ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొనిదెల నాగబాబు నర్సీపట్నం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో pawan kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే అంశంపై త్వరలో తెలుపుతామని తెలిపారు. జనసేన టీడీపీ కూటమి వచ్చిన తక్షణమే గంజాయి నిర్మూలన పూర్తిగా అరికడతామని హామీ ఇచ్చారు.
అనబడే కాన్సెప్ట్ని జనసేన టీడీపీ అలయన్స్ వచ్చిన తర్వాత ఐరన్ హ్యాండ్ తోటి అణిచేస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. గంజాయి మీద ఒక ప్రభుత్వం బతకాల్సిన అవసరం లేదు, మన యువతని చెడగొట్టాల్సిన అవసరం లేదు. యువతకి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే ముందు ఈ గంజాయి కాన్సెప్ట్, ఎందుకంటే ఎక్కడ భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా మూలాలు వైజాగ్ అంటే అరకు వ్యాలీ చూపించు, అరకు ఏరియా చెప్తున్నారు. సో జనసేన వచ్చిన ప్రభుత్వం, జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐరన్ హ్యాండ్ తోటి దీంట్లో అణిచేస్తున్నారు. మ్యాక్సిమం ఎంతవరకు కుదిరితే అంతవరకు చేస్తాం. ఎందుకంటే యువతని, వాళ్ళ ఎనర్జీస్ని, వాళ్ళని వాళ్ళ శక్తిని ఇలా గంజాయికి బానిసలు అయిపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోకుండా మేమందరం చాలా గట్టిగా చర్య తీసుకుంటాం. ఎందుకు జనాలు, ఎందుకు యువత గంజాయి వైపు ఆకర్షితులయ్యారంటే వాళ్ళకి సరైనటువంటి ఉపాధి అవకాశాలు ఉంటే అటు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అలాంటి ఉపాధి అవకాశాలు జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి అది మేము ఖచ్చితంగా చాలా తీవ్రమైనటువంటి నిర్ణయం, తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి. అది ఇంకా తెలియదు, ఆయన త్వరలో అనౌన్స్ చేస్తారు. అప్పుడు దాకా మనం వెయిట్ చేస్తే బాగుంటుంది. అది కరెక్ట్గా అనౌన్స్ చేయాలి. అనౌన్స్ చేసిన తర్వాత.
భీమిలి నియోజకవర్గం ఎండాడలో జనసేన నేత శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎనిమిదో రోజు పాదయాత్ర జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సందీప్ మాట్లాడుతూ రాగల ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందన్నారు. ఋషికొండను ఏ విధంగా బోడిగుండు చేస్తారనేది అందరం చూస్తున్నామని, భీమిల్లో భూములు దోచే వైసీపీ కావాలా, భీమిల్లో ప్రజలు కావాలనుకునే మా పార్టీ కావాలా, మీరే నిర్ణయించుకోవాలని సూచించారు.
ఓడిపోతే ఏ రోజన్నా అసలు గెలిచిన అవంతి ఏ రోజు కనబడలేదు. అలాంటిది ఐదు సంవత్సరాలుగా మేము ఓడిపోయినా కూడా ప్రజల మధ్య ఉన్నాం. మేమంటే పెద్ద మీకు ఇబ్బంది లేనప్పుడు ఎందుకు నా మీద పంతొమ్మిది కేసులు పెట్టించారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు, సిద్ధ సభకు వచ్చినప్పుడు నన్ను ఎందుకు హౌస్ అరెస్ట్ చేయించారు? మాటలు చెప్పినంత ఈజీగా చేతల్లో చేయడం. ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు, మహిళలు సిద్ధంగా ఉన్నారు. దేనికి? వైసీపీ పార్టీని ఓడించడానికి. ప్రజలు సిద్ధంగా ఉన్నారు, మహిళలు సిద్ధంగా ఉన్నారు, యువకులు సిద్ధంగా ఉన్నారు. దేనికి? జనసేన టీడీపీ పార్టీ కూటమిని గెలిపించడానికి. ఈరోజు మా ఎనిమిదో వార్డు అధ్యక్షుడైన శ్రీ శేఖర శ్రీనుబాబు గారి వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎనిమిదో వార్డు టీడీపీ అధ్యక్షుడైన గోపి గారి సహకారంతో, మా జన సైనికుల ఆధ్వర్యంలో, మా వీర మహిళల సహకారంతో, తెలుగు మహిళల సహకారంతో ఈరోజు మేము ఎనిమిదో వార్డులో పాదయాత్ర చేస్తున్నాం. అనేక సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. ముఖ్యంగా భూ కబ్జాలు, చిన్న చిన్న స్థలాలు, పేదల ఇళ్ల మీద మీ కక్ష పెట్టుకుంటున్నారు. కానీ మరి హయగ్రీవ రిషికొండ ఎవరికి ఇచ్చాడని మేము అడుగుతున్నాం. కనీసం ఒక ప్లాన్ లేకుండా, బయట డిస్ప్లే లేకుండా మీరు ఆ విధంగా బోడిగుండు కొట్టారు. మరి మత్స్యకారులకి ఏ విధంగా మీరు న్యాయం చేశారు? మత్స్యకారులు చిన్న చిన్న బడ్డీలు పెట్టుకుంటే ఆ బడ్డీ కొట్లు కూడా మొత్తం పూర్తిగా తొలగించేశారు. మీరు కబ్జా చేస్తే రిషికొండ పర్లేదా? చిన్న చిన్న బడ్డీ కొట్లు పెట్టుకుని చిరు వ్యాపారస్తులు బతకకూడదా? మరి ఇది ఎక్కడ న్యాయం మేము అడుగుతున్నాం. మా మత్స్యకార సోదరులకి, మా మత్స్యకార మహిళలకి ఆత్మగౌరవం ఉండకూడదా? మీరు రిషికొండ బీచ్లో లైఫ్ గార్డులకి జీతాలు ఇస్తున్నారా? సరిగ్గా జీతాలు ఇస్తున్నారా చెప్పండి? రిషికొండ బీచ్ లో మత్స్యకార సోదరులకి లైఫ్ గార్డులో ఉన్న వాళ్ళకి మీరు జీతాలు ఇస్తున్నారా? జూ పార్క్ లో పనిచేస్తూ కష్టపడి పనిచేస్తున్న ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి ఒక భరోసా ఇస్తున్నారా? భీమిలి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ మద్దతుతో తొమ్మిది రోజులు తొమ్మిది వార్డుల నిర్విరామ పాదయాత్రలో భాగంగా ఈరోజు ఎనిమిదో రోజు మరి తగరపువలస నుంచి మేము నడుచుకుంటూ అన్ని వార్డులు కవర్ చేసుకుంటూ, అన్ని ప్రాంతాలు కవర్ చేసుకుంటూ ఈరోజు ఎనిమిదో వార్డు ఎండాడ ప్రాంతానికి రావడం జరిగింది. మేము ఈ చేస్తున్న నిర్విరామ పాదయాత్రలో ప్రజలు మాకు చాలా స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం, ఈ దుర్మార్గ వైసీపీ ప్రభుత్వం దిగిపోవాల్సిందే. రేపు జనసేన పార్టీ టీడీపీ పార్టీ కూటమికి మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. మమ్మల్ని భయపెడుతున్నారు, భయభ్రాంతులు గురి చేస్తున్నారు, పథకాలు పీకేస్తామని బెదిరిస్తున్నారు, మీటింగులకి బలవంతంగా తీసుకెళ్తున్నారు. ఇవన్నీ మేము ఇష్టపడి చేస్తున్నవి కాదు. మా మనసులో జనసేన పార్టీ గాజు గ్లాసు మరియు ఫ్యాను, అదేవిధంగా ఏదైతే ఫ్యాన్ చేసిన మోసాలు ఉన్నాయో అవన్నీ తెలుసు. మీ జనసేన పార్టీ గుర్తైన గాజు గ్లాసుని రేపు రాబోయే రోజుల్లో సైకిల్ పార్టీతో కలిశారు కాబట్టి కలిసికట్టుగా అయితే జనసేన లేదా టీడీపీ, ఈ రెండు గుర్తులు ఏవైతే ఉన్నాయో ఆ రెండు కూడా మా మనసులో ఉన్నాయి.